హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే వ్లాగ్ రన్ అవుతూ ఉంటుంది. నేను మీకు ఒక మంచి money saving idea అయితే చెప్తాను. ఈ పద్ధతిలో మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, 36,500 రూపాయల నుంచి 2,19,000 రూపాయల వరకు సేవ్ చేసుకోవచ్చు. ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఈ వీడియోస్ చూసిన తర్వాత అంటే money saving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయి. money saving ideas అంటే monthly money saving ideas and yearly money saving ideas అయితే ఉన్నాయి. అండ్ శాలరీస్ గురించి కూడా ఉన్నాయి. మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవ్ చేసుకోవచ్చు అనే వీడియోస్ అయితే ఉన్నాయండి మన ఛానల్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అండ్ స్కీమ్స్ అంటే మనం దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టుకుంటే డబ్బులు రెట్టింపు అవుతాయి కదండి. ఏ స్కీమ్లో కడితే బెస్ట్ అనేది వీడియోస్ అయితే ఉన్నాయి స్కీమ్స్ గురించి. ఇంకా ఈ వీడియోలో money saving ఐడియా చెప్తానని చెప్పాను కదా. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము మనం చేసే ఖర్చుల్లోనే కొంచెం ఖర్చులు అనేటివి తగ్గించుకొని డబ్బులు రోజుకి ఎంతో కొంత పొదుపు చేసుకున్నాం అనుకోండి, చక్కగా 1 ఇయర్కి ఒక పెద్ద అమౌంట్ అయితే అవుతుంది కదండి. నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఒక మంచి money saving ఐడియా అయితే చెప్తానండి. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే 1 ఇయర్కి ఇదే పద్ధతిలో మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, 36,500 రూపాయల నుంచి 2,19,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే మనము రోజుకి ఒక 100 రూపాయల చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే మనకి 1 ఇయర్కి 365 రోజులు ఉంటాయి కదండి. ఈ 365 రోజులు కూడాను రోజుకి ఒక 100 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నామనుకోండి, 36,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా రోజు సేవ్ చేసుకోలేని వాళ్ళు 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని చక్కగా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అండి. అంటే మనకి 1 ఇయర్కి 365 రోజులు ఉంటాయి కదా, అదే 2 ఇయర్స్కి అయితే 730 రోజులు ఉంటాయి కదా. ఇలా 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని రోజు మార్చి రోజు ఒక 100 రూపాయలు 100 రూపాయలు చొప్పున చక్కగా ఒక 365 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 36,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే ఈ money saving ఐడియా అయితే ఏ రోజు డబ్బులు ఆ రోజు సంపాదిస్తూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. అంటే రోజు వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి. మొన్న వీడియోలో ఒకళ్ళు అయితే కామెంట్ చేశారు, అంటే రోజుకి వాళ్ళకి 300 రూపాయల శాలరీ వస్తుందంట, కొంతమంది ఏమో 500 రూపాయల శాలరీ వస్తుంది మాకు అని చెప్పి కూడా కామెంట్ చేశారు. రోజుకలా 500 రూపాయలు 300 రూపాయలు వచ్చేవాళ్ళు చక్కగా 200 రూపాయలు 300 రూపాయలు వచ్చేవాళ్ళు 200 రూపాయలు ఖర్చులు చేసేసుకొని ఒక 100 రూపాయలు సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, 1 ఇయర్కి మనకి ఇంత అమౌంట్ అయితే అవుతుంది కదా. అదే ఒక 500 రూపాయలు వచ్చేవాళ్ళు ఒక 100 రూపాయల చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకున్నాం అనుకోండి, 400 రూపాయలు ఖర్చు చేసుకొని ఒక 100 రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, 36,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు కదా చక్కగా. అదే మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చేవాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు అయితే నెల మొత్తం మీద మనకి నెలకి 30 రోజులు ఉంటాయి కదా, రోజుకు 100 రూపాయలు చొప్పున అని చెప్పాను కదా, అప్పుడు నెల మొత్తం మీద మనం 3000 రూపాయలు అనేటివి సేవింగ్స్ అనేటివి చేసుకోవాలండి. ప్రతి నెల కూడాను ఇలా 3000 రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా 1 ఇయర్కి మనకి 36,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే 30 రోజులు నెలలో మనము 3000 రూపాయలు సేవ్ చేసుకోవాలి. 31 రోజులు నెలలో 3100 రూపాయలు సేవ్ చేసుకోవాలి. అంటే 28 రోజులు నెలలో మనం 28 రోజుల నెలలో మొత్తం కలిపి 2800 రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి. ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి 36,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే ఏ రోజు సంపాదన ఆ రోజు సంపాదించే వాళ్ళు సేవ్ చేసుకోవచ్చు. అండ్ మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళు కూడా సేవ్ చేసుకోవచ్చు చక్కగా ఈ money saving ఐడియా అనేది. అదే నెల మొత్తం మీద 3000 రూపాయల చొప్పున సేవ్ చేసుకోలేకపోయారనుకోండి, ఒక నెలలో 1500 రూపాయల చొప్పున సేవ్ చేసుకొని, అంటే ఒక 1 ఇయర్లో ప్రతి నెల కూడాను 1500 రూపాయల చొప్పున, అంటే ఒక 15 15 రోజుల పాటు సేవ్ చేసుకొని నెక్స్ట్ ఇయర్లో అదే నెలలో మళ్ళీ ఇంకొక 15 రోజులు ఒక 1500 1500 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి. అంటే 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని ప్రతి నెల 1 ఇయర్ టైం లిమిట్ పెట్టుకుంటే మట్టుకి ప్రతి నెల 3000 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి కదా. అదే మనం ఒక 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని ప్రతి నెల ఒక 1500 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, 36,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు 2 ఇయర్స్కి కలిపి. అదే 1 ఇయర్కి అయితే 3000 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి నెలకి. నెక్స్ట్ మనము ఇదే పద్ధతిలో రోజుకి ఒక 200 రూపాయల చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 73,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే 365 రోజులు అంటే 1 ఇయర్కి మనకి 365 రోజులు ఉంటాయి కదా. ఒక 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని 2 ఇయర్స్లో మనకి 730 రోజులు అయితే ఉంటాయి కదండి. 730 రోజులు కూడాను మనము డబ్బులు సేవ్ చేసుకోకుండా ఒక 365 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 73,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అది కూడా రోజుకి ఒక 200 రూపాయల చొప్పున ఒక 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని ఒక 365 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 73,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళేమో, అంటే ఏ రోజు సంపాదన ఆ రోజు సంపాదించే వాళ్ళు ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు. అండ్ monthly monthly శాలరీస్ వచ్చే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు మనం చేసే ఖర్చుల్లోనే కొంచెం ఖర్చు తగ్గించుకొని చక్కగా నెలకి ఇలా ఇంత ఇంత అమౌంట్ అనేది సేవింగ్స్ అనేటివి చేసుకోవాలండి. ఇప్పుడు మనము 73,000 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి అనుకుంటే ప్రతి నెల కూడాను మనము 6,000 రూపాయల చొప్పున అయితే సేవింగ్స్ అనేటివి చేసుకోవాలండి. అంటే 6,000 రూపాయలు అంటే కొంతమందికి మిగలవు కదా ప్రతి నెల కూడాను. అలాంటి వాళ్ళైతే ఈ money saving ఐడియాని 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని ఒక 1 ఇయర్లో ప్రతి నెల కూడాను మనము ఒక 3,000 రూపాయల చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకున్నాం అనుకోండి. ఇలా 2 ఇయర్స్ పాటు టైం లిమిట్ పెట్టుకొని చక్కగా ప్రతి నెల కూడాను 3,000 రూపాయలు 3,000 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే 2 ఇయర్స్కి కలిపి మనకి 24 నెలలు ఉంటాయి కదా. ఈ 24 నెలలకి మనము మొత్తం మీద 73,000 రూపాయలు అయితే సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. అండ్ అలానే మనము రోజుకు ఒక 300 రూపాయల చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకు ఒక 300 రూపాయల చొప్పున ఒక 365 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1,09,500 రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు.
అంటే రోజుకి ఒక 300 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. ఒక 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని చక్కగా ఇంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. అంటే 2 ఇయర్స్ టైం లిమిట్ అంటే 730 రోజులు ఉంటాయి కదా, 730 రోజుల్లో మనం 365 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటాం. అది కూడా రోజుకు ఒక 300 రూపాయల చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. అప్పుడు 1,09,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చేవాళ్ళు, అంటే ఏ రోజు సంపాదన ఆ రోజు వచ్చే వాళ్ళకి రోజు డబ్బులు ఉంటాయి కదా చేతిలో, మనం ఖర్చులు చేసేసేయంగా రోజుకి 300 రూపాయల చొప్పున అలా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు. అలా కాకుండా మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు మంత్ ఎండింగ్లో కానీ మంత్ స్టార్టింగ్లో కానీ మనం చేసే ఖర్చుల్లోనే కొంచెం ఖర్చులు తగ్గించుకొని చక్కగా నెల మొత్తం మీద 9,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవాలండి. అంటే 1 ఇయర్ లోపే కంప్లీట్ చేసుకోవాలి money saving idea అనుకున్న వాళ్ళు నెలకి ఒక 9,000 రూపాయల చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. ఇలా 12 నెలల పాటు సేవ్ చేసుకుంటే 1,09,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అలా కాకుండా 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకున్నారనుకోండి, ప్రతి నెల కూడా మనము ఒక 4,500 రూపాయల చొప్పున ఒక 24 నెలల పాటు సేవ్ చేసుకోవాలి. అంటే ప్రతి నెల కూడా 4,500 రూపాయల చొప్పున ఒక 24 నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1,09,500 రూపాయలు అయితే సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. అండ్ అలానే మనము రోజుకు ఒక 400 రూపాయల చొప్పున ఒక 365 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1,46,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే ఒక 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని, అంటే 2 ఇయర్స్కి 730 రోజులు ఉంటాయి కదా, చక్కగా ఇలా ఒక 1 ఇయర్ మాత్రమే డబ్బులు సేవ్ చేసుకోవాలంటే ఒక 365 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకోవాలి చక్కగా. అప్పుడు 1,46,000 రూపాయలు అయితే అవుతాయి. అలా రోజు డబ్బులు సేవ్ చేసుకోలేని వాళ్ళు, మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చేవాళ్ళు నెల మొత్తం మీద కలిపి ఒకేసారి డబ్బులు సేవింగ్స్ అనేటివి చేసుకోవాలంటే నెల స్టార్టింగ్లో కానీ, నెల మొత్తం అయిపోయిన తర్వాత నెల మొత్తం ఎండింగ్లో కానీ ఒక 12,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవాలి. ప్రతి నెల కూడాను ఒక 12,000 రూపాయల చొప్పున ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకుంటే 1,46,000 రూపాయలు అయితే అవుతాయి. అలా కాకుండా 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని ప్రతి నెల కూడాను మనము ఒక 6,000 రూపాయల చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. ఇలా ఒక 24 నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకుంటే 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని 2 ఇయర్స్కి మనకి 24 నెలలు ఉంటాయి కాబట్టి ఒక 24 నెలలు కూడాను మనం నెలకి ఒక 6,000 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1,46,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే మనము రోజుకు ఒక 500 రూపాయల చొప్పున ఒక 1 ఇయర్ కంటే రోజుకు ఒక 500 రూపాయల చొప్పున ఒక 365 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 1,82,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇది ఒక 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని చక్కగా ఇలా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అండి. అంటే రోజు సేవ్ చేసుకుంటే రోజుకు ఒక 500 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. అదే నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకునే వాళ్ళు 15,000 రూపాయల చొప్పున ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకుంటే 1,82,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అలా కాకుండా 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకున్నారనుకోండి, అంటే ఒక 24 నెలల పాటు మనము ప్రతి నెల కూడాను ఒక 7,500 రూపాయల చొప్పున ఒక 24 నెలల పాటు సేవ్ చేసుకుంటే 1,82,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకు ఒక 600 రూపాయల చొప్పున ఒక 365 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 2,19,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే ఇది 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని 2 ఇయర్స్లో మనకి 730 రోజులు ఉంటాయి కదా, 730 రోజుల్లో ఒక 365 రోజులు మాత్రమే సేవింగ్స్ అనేటివి చేసుకుంటాము.
అండ్ మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళేమో నెలకి ఒక 18,000 రూపాయల చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకోవాలండి. 18,000 రూపాయల చొప్పున ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకుంటే 2,19,000 రూపాయలు సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు. అండ్ ఇలా కాకుండా మనము ఒక 24 నెలల పాటు, అంటే ఒక 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని ఒక 24 నెలల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అది కూడాను నెలకి ఒక 9,000 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇలానే ఒక 24 నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 2,19,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము మనం ఇంట్లో ఉంటూనే మనం ఇంట్లో చేసే ఖర్చుల్లోనే కొంచెం ఖర్చులు అనేటివి తగ్గించి చక్కగా ఇలా సేవింగ్స్ అనేటివి చేసుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు ఈ డబ్బులు అనేటివి ఉపయోగపడుతూ ఉంటాయి కదా. ఇంట్లోనే సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అండి. డబ్బులు అంటే మనకు వంటగదిలో ఏదైనా ఒక బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో ప్రతిరోజు కూడా చక్కగా ఇంత ఇంత అమౌంట్ చొప్పున డబ్బులు అనేటివి సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు. ఇలా సేవ్ చేసుకున్న డబ్బులు పెట్టి చక్కగా 1 ఇయర్కి 2 ఇయర్స్కి అలా సేవ్ చేసుకొని చక్కగా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చండి. గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే బెస్ట్. ఇప్పుడు గోల్డ్ రేటు రోజు రోజుకు పెరుగుతూ ఉంది కదా. వీడియో ఎలా ఉంది? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే చక్కగా ఇలా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అండ్ మనం దాచుకున్న డబ్బులు రెట్టింపు చేయాలంటే స్కీమ్స్లో కడితే చక్కగా రెట్టింపు అవుతాయి కదా. అలాంటి స్కీమ్స్ గురించి ఉన్నాయండి మన ఛానల్లో. అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి ఉన్నాయి. పోస్ట్ ఆఫీస్లో డబ్బులు కట్టుకోవటం మంచిదే, సేఫ్టీయే. అంటే అవి గవర్నమెంట్కి సంబంధించింది కదా పోస్ట్ ఆఫీస్ అనేది. చక్కగా భయపడాల్సిన అవసరం లేదు, చక్కగా కట్టుకోవచ్చు డబ్బులు పోస్ట్ ఆఫీస్లో. లేదు ఆ స్కీమ్స్లో కట్టడం ఇష్టం లేకపోయినా కానీ చక్కగా ఇంట్లోనే సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అండి చక్కగా మనము. కాకపోతే స్కీమ్స్లో కట్టుకోవటం వల్ల మనకి డబ్బులు రెట్టింపు అవుతాయి. అందుకని చెప్పి స్కీమ్లో కట్టుకుంటే బెస్ట్ అని చెప్పేసి చెప్తున్నాను. అండ్ అలా స్కీమ్స్లో కట్టుకోవటం ఇష్టం లేని వాళ్ళు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయటం బెస్ట్ అండి. గోల్డ్ రేటు పెరుగుతూ ఉంది కదండి, అందుకని చెప్పి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయటం బెస్ట్. అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ ఎలా ఉంటాయి అంటే మంత్లీ మంత్లీ మనము కట్టుకునేటట్టు ఉంటాయి. అండ్ ఇయర్లీ ఇయర్లీ కట్టుకునే స్కీమ్స్ కూడా ఉంటాయి. కానీ గోల్డ్ స్కీమ్స్ అనేటివి ఓన్లీ మంత్లీ మంత్లీయే కట్టుకోవాలి. అది కూడా ఒక 1 ఇయర్ లోపు, అంటే 11 మంత్స్ బట్టి కట్టుకోవాలి. ఈ పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ ఎలా ఉంటాయి అంటే మినిమం 5 ఇయర్స్ పట్టుకుంటాయి స్కీమ్స్ అనేటిది. ఒక 3 ఇయర్స్ తర్వాత మనం డబ్బులు తీసుకోవచ్చు. కాకపోతే మనకు తక్కువ వడ్డీ వస్తుంది. ఒక 5 ఇయర్స్ బట్టి కట్టుకున్నాం అనుకోండి పోస్ట్ ఆఫీస్లో కొంచెం ఎక్కువ వడ్డీ అనేది వస్తుంది. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి ఇది బెస్ట్ money saving idea అని చెప్పొచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని money saving ideas కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.